వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మిత్ర వస్తాడనమాట గుడికి. ఇక హోమంలో కూర్చోమంటారు దీక్షితులు గారు. ఇక బట్టలు మార్చుకొని పంచ అది కట్టుకొని ఇక మిత్ర హోమం జరిపిస్తూ ఉంటాడనమాట. ఇక అరవింద చూస్తూ ఉంటుంది. ఇక అదే గుడికి లక్ష్మి వస్తుందనమాట అర్జున్ వాళ్ళ అమ్మని తీసుకొని. ఇక లక్ష్మి గుడిలోకి అడుగు పెట్టగానే ఇక ఆ హోమంలో ఉన్న అగ్ని రెట్టింపుగా ఇంకొంచెం ఎక్కువ మంటగా వస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు అరవింద అడుగుతుంది, ఏంటిది దీక్షితులు గారు, ఈ హోమంలో ఉన్న ఈ అగ్ని ఇంకా ఎందుకు అలాగా ఎగసి ఎగసి పడుతుంది అని చెప్పి అరవింద అంటూ ఉంటే ఇక దీక్షితులు గారు దివ్య దృష్టితో చూసి ఇక లక్ష్మి వస్తుందన్నట్టుగా ఆయనకి తెలుస్తుందన్నమాట. ఇక అప్పుడు ఆయన అరవిందకి ఇలా చెప్తారు, మనకి కావాల్సిన వాళ్ళు కానీ దూరమైన వాళ్ళు కానీ మనకి అతి సమీపంలో ఉంటే ఇలా జరుగుతుంది అరవింద అని చెప్పి చెప్తారనమాట. ఇక మిత్రకి ఏమీ అర్థం కాదు. తర్వాత ఇక లక్ష్మి చూసుకోకుండా గుళ్ళోకి అడుగుపెట్టి లోపల దాకా వచ్చేస్తుంది హోమం దగ్గరికి. ఇక లక్ష్మి సడన్గా అక్కడున్న అరవిందని చూస్తుంది. అమ్మో అత్తయ్య గారు ఏంటి ఇక్కడున్నారు ఈ గుళ్ళో అని చెప్పి, నన్ను అత్తయ్య గారు ఎట్టి పరిస్థితుల్లో చూడకూడదు అని చెప్పి లక్ష్మి గబగబా అక్కడ పిల్లర్ వెనకాల దాక్కుని అరవిందం చూస్తూ ఉంటుంది. అరవింద మరి లక్ష్మిని గమనిస్తుందా చూస్తుందా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుస్తుంది. మిత్ర చూడకపోయినా కనీసం అరవింద చూసినా ఇక లక్ష్మి ఎటు వైజాగ్ వదిలి వెళ్లకుండా ఇక్కడే ఉంటుంది. ఇక మిత్ర లక్ష్మి కలిసే అవకాశం ఉంటుంది.